అందరికీ నమస్కారం. ఖమ్మం జిల్లాకి కానీ తెలంగాణ రేపు భవిష్యత్తులో ఈ యొక్క ఖమ్మం దేవరపల్లి రహదారి తెలంగాణ అదేవిధంగా దక్షిణ భారతదేశానికే ఒక గేమ్ చేంజర్గా మారబోతుంది. ఎందుకనంటే ఈ రహదారి పూర్తయితే ఈ 160 కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి గంటన్నర రాజమండ్రికి వెళ్ళేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా 150 కిలోమీటర్లు నిడివి తగ్గుతుంది ఇప్పుడు వయా విజయవాడ వెళ్ళేటటువంటి వాహనదారులందరికీ. దానివల్ల ఇది ఒరిస్సా కానీ అదేవిధంగా కలకత్తాకి కానీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ మొత్తం సగం ఆంధ్రప్రదేశ్కి ఈ రోడ్డు సర్వ్ చేయబోతూ ఉంది. వెస్ట్ కృష్ణా జిల్లా దగ్గర నుంచి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి 3 జిల్లాలతో పాటు ఈ రహదారి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి రహదారిగా అటు ఉత్తర దక్షిణ భారతదేశాలను కలిపేటటువంటి రహదారిగా రూపుదిద్దుకోబోతుంది. దీనివల్ల ఖమ్మం జిల్లాకి మాకు కావాల్సింది ఈ యొక్క రైల్వే బ్రిడ్జి వాళ్ళు కోఆర్డినేషన్ చేయకపోవటం మూలాన డిజైన్స్ డిలే చేయటం వల్ల 1 మంత్ లేట్ అయింది. అదేవిధంగా మునేరు బ్రిడ్జి ఇది కూడా మేము నవంబర్ ఆఖరికల్లా పూర్తి చేయాలని చెప్పి ఎన్హెచ్ఏ అధికారిని కోరటం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని హై టెన్షన్ లైన్స్ కానీ ల్యాండ్ ఎక్విజిషన్స్ కానీ అన్నీ పూర్తి చేశాము. కాబట్టి నవంబర్ కల్లా మీరు వన్ సైడ్ రైల్వే బ్రిడ్జ్ కానీ వన్ సైడ్ మునేరు బ్రిడ్జిని కానీ పూర్తి చేసుకుంటే up to Sathupalli, up to Jangareddygudem, Devarapalli దాకా కూడా కొద్దిగా దేవరపల్లి దగ్గర కొంచెం ల్యాండ్ ఎక్విజిషన్ సమస్య ఉన్నట్టుగుంది. ఏదేమైనా కూడా కొత్త సంవత్సరంలో రేపు రాబోయే సంవత్సరంలో ఈ రహదారి ఉపయోగంలోకి రావాలనేది నా కోరిక. అందుకని రైల్వే శాఖను సమన్వయం చేసుకొని ఈ రైల్వే ఫ్లైఓవర్ అయితే మన జిల్లా వరకు దీన్ని సర్వీస్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. దానివల్ల మనకి కావాల్సింది ఖమ్మం నుంచి సత్తుపల్లి బోర్డర్ వరకు సర్వీస్ రోడ్లు అడుగుతున్నాం. ఒరిజినల్ ఎస్టిమేట్స్లో లేదు కాబట్టి దానివల్ల మాకు రైతాంగానికి ఉపయోగపడుతుంది. లేదు అనుకుంటే మాకు రైతాంగానికి ఆ సైడ్కి ఈ సైడ్కి మారాలంటే కష్టమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే చెప్పడం జరిగింది. దానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేసుకుంటే మా గ్రామీణ తెలంగాణకి, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి ఇది మొత్తం ఎన్ఎస్పి ఆయకట్టు. రైతాంగానికి 360 రోజులు వ్యవసాయ పనులు ఉంటాయి. హార్వెస్టర్స్ వెళ్ళటానికి కానీ ధాన్యం తెచ్చుకోవటానికి కానీ వ్యవసాయ పనులన్నీ కూడా ఈ రహదారి ఆటంకం కలగకుండా ఉండాలి అంటే మాకు సర్వీస్ రోడ్లు ఉంటే ఎక్కడికక్కడికి తిరిగిపోతుంది. అది మాకు మెయిన్ డిమాండ్. అదేవిధంగా ఎన్హెచ్ఏ అధికారుల్ని కోరేది ఏంటంటే, అనుకున్న సమయంలో ఇది వర్కింగ్ సీజను, వర్షాలు తగ్గినాయి, మునేరు బ్రిడ్జ్ తోటి పాటు రైల్వే బ్రిడ్జ్ కూడా కంప్లీట్ కావాలి. ఈ ఎగ్జిట్ కోసం డిలే అయింది. ఈ ఎగ్జిట్ దంసలాపురం ఎగ్జిట్ ఒరిజినల్ ప్లాన్లో లేదు. అయితే ఒత్తిడి తీసుకొచ్చి ఖమ్మం పట్టడానికి సౌకర్యంగా ఉండాలి కాబట్టి ఎక్కడో వెంకటగిరిలో దిగి ఖమ్మం రావాలంటే కుదరదు కాబట్టి ఇది ఇంపార్టెంట్ రోడ్డు కాబట్టి ఇక్కడ ఎగ్జిట్ తీసుకున్నాం. ఈ ఎగ్జిట్ కోసం దీని డిజైన్ డిలే అయింది. ఎందుకంటే ఆ ఎగ్జిట్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఏర్పాటు చేయాలి కాబట్టి ఆ ఎగ్జిట్ శాంక్షన్ కోసం డిలే అయింది. ఎగ్జిట్ శాంక్షన్ ఈ సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ వర్క్ కూడా కొంత డిలే అవటానికి కారణం అని చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు ఎగ్జిట్ కంప్లీట్ చేయాలి, మునేరు బ్రిడ్జ్ కంప్లీట్ చేయాలి, రైల్వే బ్రిడ్జ్ కంప్లీట్ చేయాలి. మిగతా పోర్షన్ అంతా కంప్లీట్ అయింది. దీని కాస్ట్ వచ్చి 3,500 కోట్లు. ఇది ఒక గేమ్ చేంజర్గా తెలంగాణకు ఉపయోగపడుతుంది. రేపు భవిష్యత్తులో ఈ రహదారి కావాలనేది నా కోరిక. దానికి ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే కలెక్టర్ గారు ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి వెంటనే పరిష్కారం చేసి ఏ పని ఆటంకం లేకుండా జరగాలనేది నా కోరిక. ఎన్హెచ్ఏ అధికారులు కానీ ఏజెన్సీలను కోరేది మీరు ఇచ్చేటటువంటి టైం టేబుల్ ప్రకారంగా పూర్తి చేయమని చెప్పి మా అభ్యర్థన. Thank you.